బాగి నొప్పులతో అల్లాడిపోతూ ఉండగా అమర్ ఓదారుస్తూ ఉంటాడు. ఏం కాదు బాగి, కాస్త ఓర్చుకో అని బ్రతిమిలాడుతూ ఉంటాడు అమర్. ఇక మనోహరి చెంబా పక్కన నిలబడగా చెంబా నీ చూస్తూ అమర్, యాదమ్మ నీకు డెలివరీ చేయడం వచ్చా అని అడుగుతుండగా వచ్చు సార్ అంటుంది యాదమ్మ. నువ్వు వచ్చి డెలివరీ చేయి, మనోహరి యాదమ్మకి హెల్ప్ చేయి అని అనగానే అలాగే అంటుంది మనోహరి. ఇక వాళ్ళు ముగ్గురు మనోహరి, చెంబ, మంగళ బాగి చుట్టూ చేరగానే అమర్ ఆ శారీని దాటి పక్కకి వెళ్ళిపోతాడు. ఆ బాగికి నొప్పులు ఎక్కువ అవుతాయి. మనోహరి మేడం, మేడం కాళ్ళని చేతులని రుద్దండి అని అంటూ ఉంటుంది చెంబ. అలాగే అని అంటూ ఏంటిది అని పండ్లు కొరుకుతూ బాగి చేతులని రుద్దుతూ ఉంటుంది మనోహరి. మరోవైపు మంగళ కూడా బాగి చేతులని రుద్దుతూ ఉంటుంది. అప్పుడు పంతులు గారు ఓ రామ్మూర్తిని చూసి, ఏంటి రామ్మూర్తి గారు మీరిక్కడ అంటుండగా, పట్టణానికి వెళ్తున్న టైంలో నా కూతురికి నొప్పులు ఎక్కువ అయ్యాయి అని అంటుండగా, ఏం కాదు, ఇది అమ్మవారి సన్నిధానం కాబట్టి ఏం కాదు, సుఖప్రసవం అవుతుంది అని పంతులు గారు అమ్మవారికి దండం పెట్టుకుంటారు. ఆరు గుప్తా గారు కూడా అక్కడ ప్రత్యక్షమవుతారు. ఓ బాగికి నొప్పులు ఎక్కువ అవుతూ ఉంటాయి. మెల్లిగా తోయండి మేడం, గట్టిగా ఊపిరి పీల్చుకొని బేబీని బయటికి తోయండి మేడం, ఏం కాదు అని చెంబా ధైర్యం చెప్తూ ప్రసవం చేస్తూ ఉంటుంది. కాసేపు నొప్పులు పడ్డాక గట్టిగా కేక పెట్టిన బాగి ప్రసవిస్తుంది. బిడ్డని చేతుల్లోకి తీసుకుంటుంది చెంబ. ప్రసవం కాగానే బాగి స్పృహ తప్పుతుంది. అందరూ బాగి కేక విని ప్రసవం పూర్తయిందని సంతోషపడుతూ ఉంటారు. చెంబ ఆ బిడ్డని తీసుకోగానే మంగళ అనుమానంగా, యాదమ్మ బిడ్డ కదలట్లేదేంటి, ఏడవట్లేదేంటి అని అనగానే చెంబ చూసి బేబీ చనిపోయింది అని చెప్పడంతో మనోహరి చాలా సంతోషపడుతూ ఉంటుంది. మంగళ, అయ్యో చనిపోయిందా, బిడ్డ చనిపోయిందా, పుట్టగానే చనిపోయిందా, ఈ బిడ్డ మీద వాళ్ళందరూ ఎన్ని ఆశలు పెట్టుకున్నారు, వాళ్ళకిప్పుడు ఎవరు ఎలా చెప్తారు అని మంగళ అంటూ ఉంటుంది. నిన్ను చంపే పని నాకు తప్పించావు అని మనోహరి సంతోషపడుతూ మనసులో పైకి మాత్రం నేను చెప్తాను అని అంటూ ఉండగా, ఏం చెప్తావు అంటుంది మంగళ. చనిపోయిన బిడ్డ పుట్టిందని చెప్తాను అని అంటూ పైకి లేచి అక్కడికి వెళ్తూ ఉండగా, బిడ్డ చనిపోయిందని ఏంటే నీకంత రాక్షసానందం అని చెంబా కూడా మనసులో మనోహరిని తిట్టుకుంటూ ఉంటుంది. ఇక మనోహరి వాళ్ళ దగ్గరికి రాగానే బాగి ఎలా ఉంది, ప్రసవం పూర్తయిందా అని అడుగుతుంటాడు అమర్. పూర్తయింది, బాగి బాగానే ఉంది అమర్ అని చెప్పేస్తుంది మనోహరి. ఇక బేబీ ఎలా ఉంది, నా మనవరాలు ఎలా ఉంది అని రామ్మూర్తి ఆతృతగా అడుగుతుండగా కాస్త డల్ ఫేస్ పెట్టి బేబీ చనిపోయింది అనడంతో అమర్ కోపంగా చూస్తే మనోహరి అని అంటూ చెయ్యి చూపిస్తూ వేలు చూపిస్తూ బెదిరిస్తూ ఏం మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడాలో తెలీదా అని అంటూ ఉండగా లేదమర్, బేబీ చనిపోయింది, చనిపోయిన బేబీ పుట్టింది అని అనగానే అందరూ గుండెలు పగిలినట్టు ఫీల్ అవుతాడు. గుప్తా ఆరు కూడా బాధపడుతూ ఉంటారు. ఆరు అయితే ఏడుస్తూ ఉంటుంది. పైనుండి చూస్తున్న యమధర్మరాజు కూడా బాధపడుతూ ఉంటాడు. ఇక ఆ బేబీని పక్కన పడుకోబెట్టి టవల్ని కప్పేస్తుంది చెంబ. అందరూ బాగి చుట్టూ చేరతారు. ఇక అమర్ బాగి చేయిని పట్టుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటాడు. రామ్మూర్తి కూడా వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటాడు. అయ్యో తల్లి, నీకెంత అన్యాయం జరిగింది తల్లి అని అంటూ బాగీని చూస్తూ ఏడుస్తూ ఉంటాడు రామ్మూర్తి. సార్ మీరే కంట్రోల్ అవ్వాలి, మీరే వీళ్ళందరికీ ధైర్యం చెప్పాలి, మీరే ఇలా కుంగిపోతే ఎలా సార్ అని రాథోడ్ అమర్కి ధైర్యం చెప్తుండగా నేను వీళ్ళందరికీ ధైర్యం చెప్తాను రాథోడ్, కానీ మా అక్క పుట్టింది, నా కూతురు ఎక్కడా అని బాగి అడిగితే నేనేం సమాధానం చెప్పాలి, తనని ఎలా ఓదార్చాలి అని అంటూ ఉంటాడు అమర్. అమర్ మాటలకి అందరూ వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటారు. ఆరు చనిపోయినప్పుడే నా సంతోషం పోయింది. ఆరు ఏ బాగి కడుపున బిడ్డగా పుట్టి మళ్ళీ నాతో ఉంటుందని నేను చాలా సంబరపడ్డాను. కానీ ఆ దేవుడు నాకు అన్యాయం చేశాడు. నేనే తప్పు చేశాను, మళ్ళీ ఆరుని నాకెందుకు దూరం చేశాడు దేవుడు అని అమర్ కూడా వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటాడు. అమర్ మాటలని తలుచుకొని మనోహరి సంతోషపడుతూ ఉంటుంది. ఇక పదబాలిక, నువ్వు ఈ శోకం చూడొద్దనే తీసుకెళ్తాను అన్నాను, ఇక ఇప్పుడు నువ్వు ఇక్కడుండి చేసేదేం లేదు పద అని గుప్తా గారు ఆరుని అంటున్న ఆరు సైలెంట్గా ఉండిపోతుంది. ఇక రామ్మూర్తి, మీకు జరిగిన అన్యాయానికి ఆ అమ్మవారిని నేను నిలదీస్తాను బాబు అని అంటూ అమ్మవారి ముందుకు వెళ్ళి గంట కొడుతూ, తల్లి నువ్వు కూడా ఒక ఆడదానివే కదా, అమ్మలగన్న అమ్మవి, నీ కళ్ళ ముందే ఒక ఆడదానికి ఇంత అన్యాయం జరుగుతుంటే ఎలా చూస్తూ ఊరుకున్నావు తల్లి? కడుపులో ఉండగానే శిశువుని కడతేరుస్తావా? ఆడతనానికి ఇంత అన్యాయం చేస్తావా? ఏం చేసింది నా కూతురు, ఏం చేసింది? నా కూతురు ఆరుని పుట్టగానే అనాథని చేశావు. తనకి ఏ అచ్చట ముచ్చట తీర్చలేదని ఆ అచ్చట ముచ్చట అంతా నా చిన్న కూతురు కడుపులో పుట్టిన ఆడపిల్లకి జరిపించాలి అనుకున్నాను. కానీ ఏం చేసావు తల్లి, ఆ బిడ్డని కడతేర్చావు. ఇప్పుడు నేనేం చేయాలి? నా అల్లుడు వద్దన్నా కూడా నా బిడ్డని ఇక్కడి దాకా తీసుకొచ్చాను. నా అచ్చట ముచ్చట అంతా తీర్చుకోవడానికి నా కడుపున పుట్టిన నా బిడ్డ కడుపున పుట్టిన శిశువునే నేనే కడతీర్చాను తల్లి. ఏం చేసావు తల్లి, ఇంత అన్యాయం జరగొచ్చా అని రామ్మూర్తి అమ్మవారిని నిలదీస్తూ గంట కొడుతూ ఉంటాడు. ఇక వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటాడు అమర్. ఆరుని వెళ్దాం పద బాలిక, నువ్విక్కడుండి ఏం చేయలేవు, ఏడుపు తప్ప అని అంటూ ఉంటాడు గుప్తా. అందరూ ఏడుస్తూ ఉంటారు. బాగి ఇంకా స్పృహలోకి రాదు. యమధర్మరాజు కూడా చూస్తూ ఉంటాడు. అమ్మవారిని పిలుస్తూ ఉంటాడు రామ్మూర్తి. ఇక ఆరు ఆత్మ ఆ బిడ్డ శరీరంలోకి ప్రవేశిస్తుందా? గుప్తా గారి కళ్ళు కప్పి ఆరు ఆ శరీరంలోకి ప్రవేశించిన తర్వాత శాశ్వతంగా ఆ శరీరంలో ఉండిపోగలుగుతుందా? ఏం జరుగుతుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.